తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ ముగింపు వేడుకల్లో భాగంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ నివాసం వద్ద BRS పార్టీ జిల్లా అధ్యక్షులు ఎంకే ముజబుద్దీన్ ఆధ్వర్యంలో జాతీయ పతాకాన్ని, BRS పార్టీ జెండాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా BRS పార్టీ జిల్లా అధ్యక్షులు ఎంకే ముజీబుద్దీన్, కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్, జుక్కల్ మాజీ ఎమ్మెల్యే హనుమంతు షిండే మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర వ్యవస్థాపకులు మాజీ సీఎం కేసీఆర్ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు 3 రోజులు ముగింపు సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి జిల్లా కేంద్రంలో ముగింపు సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి అన్ని అబద్దాల మాటలు చెప్పి అధికారంలోకి రావడం జరిగిందని, ఈ 6 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటో ప్రజలకు అర్థమవుతుందని తెలిపారు. చెప్పినవన్నీ నెరవేర్చకపోతే నెరవేర్చే వరకు BRS పార్టీ ప్రజలకు అండగా ఉంటుందని తెలిపారు. కేసీఆర్ నాయకత్వంలో మళ్లీ BRS పార్టీ అధికారంలోకి రావడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు, నియోజకవర్గం ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ దఫేదర్ శోభారాజు, వివిధ మండలాల ఎంపీపీలు, మండల పార్టీ అధ్యక్షులు, మాజీ సర్పంచ్లు, వార్డు కౌన్సిలర్స్, పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎవ్వరు ముందుకు తోసుకురావద్దు.
విధంగా అమరవీరుల స్తూపం దగ్గర ఈ కార్యక్రమ విజయవంతానికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి నంబర్ 1 స్థానంలో.
తెలంగాణ ఏర్పడక ముందు, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత పరిస్థితులు, ఈసారి ఈ సంబరాలు చేసుకున్న దాంట్లో ప్రత్యేకత ఏమున్నదంటే 10 సంవత్సరాలు బంగారు తెలంగాణ కృషి చేసిన మన పార్టీ ఇప్పుడు ఏ విధంగా ప్రజలకు సేవ చేయాలి, అదేవిధంగా ఏ విధంగా కార్యకర్తలు మసులుకోవాలనే ఉద్దేశంతో ఇద్దరు కూడా శాసనసభ్యులు ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
పోరాటంలో ప్రియతమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి 2014న మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో 2 విడతలుగా ప్రజల అభిష్టం మేరకు 2 సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసి 10 సంవత్సరాలు దేనికైతే మనం నీళ్ల కోసం, నిధుల కోసం, అదేవిధంగా మన ఉద్యోగాల కోసం కొట్లాడి తెలంగాణ సాధించినామో, సాధించినటువంటి తెలంగాణను గౌరవ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఇవాళ సంక్షేమ రంగం కానీ, నీటిపారుదల రంగం కానీ, ఉద్యోగ రంగంలో కానీ ప్రతి దాంట్లో ఇవాళ నెంబర్ 1 రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏదైతే ఇచ్చిన హామీలు అన్నిటినీ తుంగలో తొక్కి ఇలా ఒకే రోజు తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు జరిపింది. అదే కేసీఆర్ గారు తెచ్చిన తెలంగాణను ఇవాళ ప్రజలందరి ఎంతో మంది 369 మంది 1969లో బలిదానాలు చేసిండ్రు. అది ఎవరి హయాంలో జరిగింది? కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో హైకోర్టు పక్కన, గవర్నమెంట్ సిటీ కాలేజీ పక్కన 6 విద్యార్థులను పొట్టన పెట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? 369 మందిని కాంగ్రెస్ ప్రభుత్వం పొట్టన పెట్టుకుంది నిజం కాదా? అదేవిధంగా 2001 నుంచి 2014 వరకు సుమారు 1200 చిలుకు అమరులైనటువంటి విద్యార్థి నాయకులు కానీ ఉద్యమకారులు పొట్టన పెట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? ఇవన్నిటినీ మర్చి ఇవాళ ముఖ్యమంత్రి కాగానే కేసీఆర్ గారిని, భారత రాష్ట్ర సమితి పార్టీని ఇలా ఇబ్బంది పెట్టాలని చూస్తా ఉన్నావు. నిన్ను ప్రజలు ఇప్పటికే గమనిస్తా ఉన్నారు 6 మాసాల నుంచి. తప్పకుండా ప్రజలు నీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. ఈ తెలంగాణకు అన్ని రకాలుగా అడ్డుపడి తెలంగాణ అమరవీరులను పొట్ట పెట్టుకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు 10 సంవత్సరాలు కొట్లాడి తెచ్చిన తెలంగాణను 10 సంవత్సరాలు బంగారు తెలంగాణ దిశగా తీసుకుపోయి ఇలా నెంబర్ 1 రాష్ట్రం తెలంగాణ తీర్చుకున్నాం. ఇప్పుడు కూడా.